చర్చికి వెళ్తున్నారమ్మా? ఎప్పటి నుంచి వెళ్తున్నారు? చిన్నప్పటి నుంచేనా?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి వెళ్తున్నారు. అంతకుముందు మీరు హిందువులేనా?
హిందువులు.
ఓకే. అంటే మీరు హిందుత్వం నుంచి ఎందుకు వెళ్ళారు క్రిస్టియనిటీకి?
ఆరోగ్యం బాగాలేకపోతే బయలుదేరారు.
ఆరోగ్యం బాగాలేకపోతే మీరు చర్చికి వెళ్ళారా? అంటే ఇప్పుడు మొన్న కరోనా వైరస్లో 1500 మంది పాస్టర్లు చచ్చిపోయారు. ఎట్లా చచ్చిపోయారమ్మా? అంటే ఇప్పుడు చర్చికి వెళ్తే ఆరోగ్యం బాగా అవుతుందా?
బాగా అయింది నా నమ్మకం.
ఓకే, మరి హాస్పిటల్?
హాస్పిటల్కి ఎన్నో హాస్పిటల్ తిరిగా, చెన్నై కాదు, నెల్లూరు కాదు, మంచి మంచి హాస్పిటల్కి కూడా తిప్పారు. బాగా వైద్యుల దగ్గరికి తిరిగినా.
ఇంతకు ఏమైంది?
బాగా బాప్తీసం చర్చిలో చేరినా నీళ్ళలో ముంచి లేపుతారు కదా మమ్మల్ని, ఆ నీళ్ళలోనే సప్పను వదిలేసింది.
అవునవును.
అంటే పై నుంచి కింద వరకు సీము నెత్తురు కారేది నాకు.
ఎవరికి, మీకా?
నాకు ఆ నీళ్ళలో ముంచి లేపినాక నాకు బాగయింది.
ఓకే.
అప్పుడే కడిగిడిసి అయినాడు దేవుడు శుభ్రంగా. అప్పటి నుంచి శరీరం బాగుంది. చూడు, ఆనమాలు కూడా ఒక రౌండ్ పుచ్చిపోయిన గోరు, ఈ గోర్లన్నీ పోయినట్టువే, మళ్ళా వచ్చినట్టువి. కాళ్ళకు కానీ చేతులకు కానీ కనీసం కళ్ళు కూడా కనిపించేదిరా నాకు. ఇప్పుడు బైబిల్ కూడా చదవగలకుండా.
సరేనమ్మా, సరే, ఇది ఒకసారి చదవండి. బైబిల్ పుస్తకం రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి, ఓకేనా? మీకు అంతా మంచి జరిగింది. ఒకసారి ఆలోచించండి అంతే. ఈ పుస్తకంలో ఏముందో అదేముందో ఆలోచించుకోండి. నమస్కారం. చర్చికి వెళ్ళి రోగాలు తగ్గిపోతాయంటే అంటే మనం హాస్పిటల్ అన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు. వాళ్ళ మాటలు నమ్మకండి అమ్మా. ఈ ఇంటికి ఎదురుగా చర్చి ఉంది కదా, వెళ్ళకండి చర్చి. మన ఇప్పుడు ఆమెకు బొట్టు ఉందా?
తెలుస్తానే లేదు, ఉండదు,
వాళ్ళ ఇంటి బయట ముగ్గు ఉంటుందా? వాళ్ళ ఇంటి ముందు గడపకు పసుపు ఉంటుందా?
ఉండదు,
ఇప్పుడు మీ ఇంటికి తోరణాలతో అలంకరణతో చాలా గుమ్మం చాలా బాగుంది కదా, వాళ్ళ ఇంట్లో అట్లా ఉంటుందా?
ఉండదు,
అవునా కదా?
ఉండదు.
మనకి ఈ తేడాన్ని గమనించండి.
సరే.
ఈ చర్చి అనేది మన కల్చర్ని నాశనం చేసేది, అది గుర్తుపెట్టుకోండి. నమస్కారం.